పాలమూరు జిల్లాలో బీజేపీ నిర్వహించిన విజయ సంకల్ప యాత్ర విజయవంతంగా ముగిసిందని, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన విజయ సంకల్ప యాత్రకు ప్రజల నుండి అపూర్వ స్పందన లభించిందని, కృష్ణమ్మ ఒడిలో నుండి ప్రారంభమైన విజయ సంకల్ప యాత్ర పాలమూరు జిల్లాలో పలు నియోజకవర్గాల్లో, వివిధ గ్రామాల్లో, పలు మండల కేంద్రాల్లో పర్యటించడం జరిగిందని, విజయ సంకల్ప యాత్రలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మరోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని చేయాలని ఆకాంక్ష ప్రజలు తెలియజేశారని మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. శనివారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లాలో జరిగిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర సూపర్ సక్సెస్ అయ్యిందని, ప్రజల నుండి అపూర్వ స్పందన లభించిందని తెలియజేశారు. యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జిల్లా పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. విలేకరుల సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మజారెడ్డి, నాయకులు అంజయ్య, కృష్ణవర్ధన్ రెడ్డి, నారాయణ, బుచ్చిరెడ్డి, రాజేంద్రరెడ్డి, కిష్టానాయక్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
నాతో పాటు మీడియా సమావేశంలో ఉన్నటువంటి వారు పద్మజారెడ్డి గారు, మాజీ అధ్యక్షురాలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కృష్ణవర్ధన్ రెడ్డి గారు జిల్లా ఉపాధ్యక్షులు, కృష్ణానాయక్ గారు జిల్లా ఉపాధ్యక్షులు, బుచ్చిరెడ్డి గారు జిల్లా కార్యదర్శి, ఈ యొక్క అసెంబ్లీ కన్వీనర్ అచ్చుగట్ల అంజయ్య గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు నారాయణ యాదవ్ గారు, జిల్లా కార్యాలయ కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారు, మాజీ టౌన్ అధ్యక్షులు పోతుల రాజేందర్ రెడ్డి గారు, బీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ గారు ఈరోజు ఈ మీడియా సమావేశంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా గత ఇరవై తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలు రాష్ట్రం మొత్తం మీద ఐదు యాత్రలుగా ప్లాన్ చేయడం, నాలుగు యాత్రలు ఇరవై ఫిబ్రవరి నాడు ప్రారంభించడం, దాంట్లో కృష్ణమ్మ తల్లి యాత్ర ఏదైతే ఉందో అది మాగనూరు దగ్గర కృష్ణానది దగ్గర నుంచి ప్రారంభించడం జరిగింది. దానికి రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు డికే అరుణ గారు, జితేందర్ రెడ్డి గారు, శాంతి కుమార్ గారు, మిగతా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడి నుంచి ఈ యొక్క యాత్రని ప్రారంభించడం. ఆ యాత్ర Mahabubnagar parliament, Nagar Kurnool parliament, Nalgonda parliament ఈ మూడు పార్లమెంట్లను కలిపి ఒక క్లస్టర్ అంటాం. ఆ క్లస్టర్కి ఈ యొక్క యాత్ర మొత్తం ఇరవై తారీఖు నుంచి ఒకటి తారీఖు వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి పాలమూరు జిల్లాలో ఇరవై ఒకటి తారీఖు దేవరకద్రలో ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది. అక్కడి నుంచి దేవరకద్ర, కొత్తకోట, మహబూబ్ నగర్, హన్వాడ మీదుగా మళ్ళీ కోడంగల్ వెళ్ళి మళ్ళీ షాద్నగర్ మీదుగా బాల్నగర్ దగ్గర మళ్ళీ మన జిల్లాలో ప్రారంభమై నిన్ననే బాల్నగర్, జడ్చర్ల, మిడ్జిల్ మీదుగా మళ్ళీ నాగర్ కర్నూలు పార్లమెంటుకు పోవడం జరిగింది. దీంట్లో చాలామంది కార్యకర్తలు, ఈ యొక్క జిల్లా ప్రజలు ఎక్కడ రథయాత్ర ప్రారంభమైనా, కార్నర్ మీటింగ్స్ అయినా, బైక్ ర్యాలీలైనా అన్ని ఏరియాలలో పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి ఈ ఎండని కూడా లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దికి బైక్ ర్యాలీలు, ఎండని కూడా లెక్క చేయకుండా ఎక్కడ సమావేశం పెడితే అక్కడ చాలామంది గంటల తరబడి ఈ యొక్క యాత్ర ఈ యొక్క యాత్ర ఉద్దేశం మూడోసారి మోడీ ప్రధానమంత్రిని చేయాలి అనే సంకల్పంతో యాత్ర తీసుకోవడం, దాన్ని ప్రజలు కూడా దాన్ని గమనించి ఎంత లేట్ అయినా కూడా యాత్ర లేట్ అయినా కూడా గంటల తరబడి ఈ యొక్క యాత్రని సక్సెస్ చేయాలి, ఈ యాత్రలో పార్టిసిపేట్ కావాలి అని చెప్పి ప్రతి ప్లేస్లో కూడా వేలాది మందిగా పాల్గొని ఈ యొక్క యాత్రని విజయవంతం చేయడం జరిగింది. దాని కొరకు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున ఈ యొక్క జిల్లా ప్రజలకు విజయవంతం చేసినందుకు జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యాత్ర సక్సెస్ చేయడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యాత్ర మక్తల్ నుంచి స్టార్ట్ అయ్యి నారాయణపేట మీదుగా పాలమూరు, ఈ విధంగా యాత్రలో ప్రతి ప్లేస్లలో కూడా చాలామంది యువత, కొత్తగా నమోదైన ఓటర్లు, అదేవిధంగా మహిళా సంఘాల నాయకులు, చాలామంది ఇతర పార్టీల నాయకులు భారతీయ జనతా పార్టీ వైపు రావడం, భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం, అంటే ఎండని కూడా లెక్క చేయకుండా ప్రతి ప్లేస్లలో కిలోమీటర్ల కొద్దికి బైక్ ర్యాలీలలో వచ్చి ఊర్లలో నుంచి జెండాలు కట్టుకొని బైకులు తీసుకురావడం, ఎక్కడ ఉంటే కూడా అక్కడ ఈ యొక్క సమావేశాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది కామన్ పీపుల్ కూడా మూడోసారి మోడీ ప్రధానమంత్రి కావాలనే యొక్క సంకల్పంతో ఎక్కడ ఉన్నా కూడా నిలబడి ఈ యాత్ర కొరకు వెయిట్ చేయడం, అన్ని ప్లేస్లలో కూడా వేలాది మందిగా తరలివచ్చి యువత కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో నిన్న మిడ్జిల్, అదేవిధంగా రాజాపూర్లో అక్కడ ఇంటర్మీడియట్ కాలేజీ లేదని విద్యార్థులంతా కూడా రాజాపూర్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి కూడా విద్యార్థులంతా కూడా వచ్చి అక్కడ మాకు జూనియర్ కాలేజీ లేదు, జూనియర్ కాలేజీ ప్రపోజల్ చేయండి అని చెప్పి వాళ్ళ వాళ్ళకు అవసరమైనటువంటి డిమాండ్స్ ఈ యొక్క యాత్రలో వినిపించడం, అంటే పబ్లిక్లో ఏదైతే అవసరమో దాన్ని తెలుసుకునే విధంగా పబ్లిక్కు సంబంధించినటువంటి ఏదైనా అనుమానాలు ఉంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకాలు ఉంటే దాన్ని వివరించడం, దాంట్లో ఇన్వాల్వ్ కానోళ్ళు ఎవరైతే ఉంటారో మొన్న వికసిత్ భారత్ ద్వారా కొంతమంది కొన్ని స్కీమ్స్ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని అటువంటి చేసుకున్నటువంటి ఉంటే వాళ్ళకు అవగాహన కల్పించడం, ప్రతి ప్లేస్లలో ఒక ఈవెంట్ లాగా బహిరంగ సభలు ఈ యొక్క జిల్లా తాలూకా హెడ్ క్వార్టర్లలో బహిరంగ సభలు పెట్టి మండల హెడ్ క్వార్టర్లలో ఈవెంట్స్ చేయడం, మహిళా సంఘాలు ఒక దగ్గర, కొత్త ఓటర్లు ఒక దగ్గర, మిగతా మహిళా గ్రూపులకు సంబంధించినటువంటి అదేవిధంగా ఆశా వర్కర్లు ఒక దగ్గర, ఈ విధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక రకమైనటువంటి ఈవెంట్ తీసుకోవడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, తర్వాత వాళ్ళకి జిల్లాలో కావాల్సినటువంటి వసతుల కొరకు ఈ యొక్క యాత్ర తలపెట్టడం జరిగింది. ఈ యాత్రలో చాలామంది రాత్రింబవళ్ళు కష్టపడి ఈ యాత్రని అన్ని ఏరియాలో సక్సెస్ చేసే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ.